ఫలించిన ప్రార్థనలు పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది అక్టోబర్ పంతొమ్మిదిన లాస్ ఏంజలిస్లోని సెల్ఫ్ రియలైజేషన్ ఫెలోషిప్ అంతర్జాతీయ కేంద్ర కార్యస్థానంలో చేసిన ప్రవచనం. మనం ఎక్కడి నుంచి వచ్చామో తెలియదు, కానీ ఈ లోకంలోకి వచ్చిన తర్వాత జీవితానికి మూలాన్ని గురించి సహజంగా కుతూహలంతో ఆలోచిస్తూ ఇంకా ఇంకా తెలుసుకోవాలని కోరతాం. ఒక సృష్టికర్తను గురించి వింటాం, చదువుతాం, కానీ ఆయనతో సంపర్కం పెట్టుకోవడం ఎలాగో తెలియదు. విశ్వం సమస్తము ఆయన తెలివిని తెలుపుతుంది. చాలా చిన్న వాచీలోని సంకీర్ణమైన పనులను చూసినప్పుడు ఆ వాచీ తయారు చేసిన వాణ్ణి మెచ్చుకుంటాం. ఒక కార్ఖానాలో సంకులమైన పెద్ద పెద్ద మరలను చూసినప్పుడు వాటిని కనిపెట్టిన వాడి తెలివికి ఆశ్చర్యపోతాం. అలాగే మనం ప్రకృతిలోని అద్భుతాలను చూసినప్పుడు వాటి వెనుక గుప్తంగా ఉన్న తెలివికి చకితులమవుతాం. సూర్యుడి వైపు తీగ సాగే పువ్వు జీవంత రూపాన్ని ఎవరు సృష్టించారు? దాని సువాసన, అందము ఎక్కడి నుంచి వచ్చాయి? దాని రేకులు అందమైన వన్నెలను దాల్చి అంత పరిపూర్ణంగా ఎలా రూపుదాల్చాయి అని మన్ని మనం ప్రశ్న వేసుకుంటాం. రాత్రివేళ మన చుట్టూ వెండి వెలుగును పరిచే నక్షత్రాలు, చంద్రుడు ఈ ఖగోళాకృతులకు దారిచూపే తెలివిని గురించి మనం ఆలోచించేటట్లు చేస్తాయి. పగటి పనులు చేసుకోవడానికి చంద్రుడి మృదుకాంతి చాలదు కాబట్టి రాత్రిపూట మనం విశ్రాంతి తీసుకోవాలని నెనరితోడి ఒక ఎరుక మనకు సూచిస్తుంది. తర్వాత సూర్యుడు ఉదయిస్తాడు. ఉజ్వలమైన సూర్యకాంతి మనం మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని స్పష్టంగానూ ప్రత్యక్షంగానూ చూసేటట్లు చేస్తుంది. మనకు కలిగే అక్కరలను మనం బాధ్యతతో తీర్చుకునేటట్లు చేస్తుంది. మన అక్కరలను తీర్చుకోవడానికి రెండు దారులున్నాయి. ఒకటి భౌతిక వస్తుపరమైనది. మాట వరుసకు మనకు అనారోగ్యంగా ఉన్నప్పుడు వైద్య సహాయం కోసం మనం ఒక వైద్యుడి దగ్గరికి వెళ్ళవచ్చు. కానీ మానవ సహాయమేదీ ఉపకరించని సమయం ఒకటి రావచ్చు. అప్పుడు మరో దారి కోసం చూస్తాం. ఆధ్యాత్మిక శక్తి కోసం, మన శరీరాన్ని, మనస్సును, ఆత్మను సృష్టించిన వాడి కోసం చూస్తాం. భౌతిక శక్తి పరిమితమైనది. అది విఫలమైనప్పుడు అపరిమిత దైవశక్తి వైపు తిరుగుతాం. అలాగే మన ఆర్థిక అవసరాల విషయంలో కూడా శక్తి వంచన లేకుండా ప్రయత్నించిన తర్వాత అప్పటికీ అది చాలకపోతే వేరే శక్తి వైపు తిరుగుతాం. ప్రతి ఒక్కడూ తన సమస్యలే ఘోరమైనవనుకుంటాడు. కొందరు ఇతరుల కంటే ఎక్కువగా కుదేలైపోవడానికి కారణం వారి నిరోధక శక్తి బలహీనంగా ఉండడమే. మానసిక శక్తిలో తేడాల వల్ల జనం శక్తిని వేరువేరు పరిణామాల్లో వినియోగిస్తారు. ఒకరికి చాలా పెద్ద కష్టం వచ్చినప్పుడు అతని మనస్సు బలహీనంగా ఉన్నట్లయితే ఆ కష్టాన్ని దాటడంలో అతడు సఫలుడు కాడు. మనస్సు పటిష్టంగా ఉన్నవాడు కష్టావరోధాలను కూల్చివేయగలుగుతాడు. అయినప్పటికీ కూడా అత్యంత బల సంపన్నులు సైతం ఒక్కొక్కప్పుడు వైఫల్యం పొందారు.
ముంచెత్తే భౌతిక, మానసిక, ఆధ్యాత్మిక సమస్యల్లో ఏదైనా మనకు వచ్చినప్పుడు ఈ భౌతిక ప్రపంచంలో జీవిత శక్తులు ఎంత పరిమితమైనవో మనం గ్రహిస్తాం. మనం కృషి చేయవలసింది ఆర్థిక భద్రతను, మంచి ఆరోగ్యాన్ని పొందడానికే కాకుండా జీవితానికి అర్థాన్ని కూడా అన్వేషించాలి. దేని గురించి అదంతా? కష్టాలనే దెబ్బలు మనకు తగిలినప్పుడు మొదట మనం మనకు సహాయపడతాయనుకునే భౌతికమైన సర్దుబాట్లు చేసుకుంటూనే చుట్టుపక్కల పరిసరాన్ని చీదరించుకుంటాం. కానీ ఇంతవరకు నేను ప్రయత్నించినది ప్రతీదీ విఫలమైంది, ఇక ఏం చేయాలి అనే స్థితికి మనం వచ్చినప్పుడు పరిష్కారాన్ని గురించి గట్టిగా ఆలోచించడం మొదలు పెడతాం. మనం తగినంత గాఢంగా ఆలోచించినప్పుడు లోపలి నుంచి ఒక జవాబు కనుక్కుంటాం. ఇది ఒక రకం ఫలించిన ప్రార్థన. Thank you.